Hi all, welcome back to my channel. ఈ వీడియోలో అయితే ఒక హెల్దీ జ్యూస్ని షేర్ చేయబోతున్నానండి. ఫస్ట్ అయితే దాని బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. అది బూడిద గుమ్మడికాయ జ్యూస్ అండి. మన హెల్త్కి చాలా మంచిది. డైట్ చేస్తున్న టైంలో లేదా pcod ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా, థైరాయిడ్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా, డ్రై స్కిన్, డ్రై హెయిర్తో సఫర్ అవుతున్నా, ఎసిడిటీ, అల్సర్ లాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నా, కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నా కూడా వీటన్నిటికీ ఒక్కటే సొల్యూషన్ అండి, బూడిద గుమ్మడికాయ రసం. నార్మల్గా పల్లెటూర్లలో ఈజీగానే అవైలబుల్గా ఉంటుంది మనకి, కానీ మనం యూజెస్ తక్కువ అనమాట. ఇంటి దగ్గర పల్లెటూరులో దీన్ని ఎక్కువగా మనం తీసుకోవడానికి ట్రై చేయం, లైక్ దిష్టికి అలా కట్టడానికి మాత్రమే యూజ్ చేస్తాం. కానీ ఈ బూడిద గుమ్మడికాయ రసం యొక్క బెనిఫిట్స్ తెలిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తీసుకోవడానికి ట్రై చేస్తారు. అలాగే సిటీస్లో ఉన్న వారికి దొరకడం అయితే కష్టమే కదండి. దీన్ని యూసేజ్ తక్కువ కాబట్టి ఎక్కువగా మనకి అవైలబుల్గా ఉండదు. లైక్ మనం వెజిటబుల్స్ వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకి దొరికితే అవైలబుల్గా ఉంటే తీసుకురావడానికి ట్రై చేస్తారు. నాకు అలాగే జరిగిందండి. లైక్ నేను వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడే దీని గురించి తెలుసుకున్నాను, కానీ చాలా చోట్ల ట్రై చేశాను, ఎక్కడా దొరకలేదు. రీసెంట్గా అయితే మార్కెట్లోనే ఒక ఆవిడని అడిగితే తను తీసుకొస్తానని చెప్పారనమాట. అయితే సమ్ టైము డేటు చెప్పారు, పలానా రోజు పలానా టైంకి రండి అని చెప్పారు తను. ఇంకా తన నంబర్ తీసుకొని వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. కాస్త ఎక్స్పెన్సివ్గా అనిపించినా దొరకదు కదా, అలాంటిది దొరికింది, దీనిలో బోల్డ్ అనే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి తీసుకొచ్చుకున్నానండి. టేస్ట్ అయితే లైక్ వాటర్ తీసుకున్నట్లే ఉంటుంది. మనకి వాటర్కి జ్యూస్కి పెద్దగా డిఫరెన్స్ అసలు ఏమీ ఉండదు, లైక్ వాటర్ లానే ఉంటుంది, ప్లెయిన్ వాటర్లా. అలాంటప్పుడు ఇంకా తీసుకోవడానికి ప్రాబ్లం ఏమీ లేనప్పుడు మన హెల్త్కి దాని వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని తెలిసినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలండి. దొరికితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. బీపీని తగ్గిస్తుంది, అలాగే డయాబెటీస్ వారికి చాలా మంచిది. మన బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని బాగా తగ్గిస్తుంది. థైరాయిడ్కి చాలా మంచిది. నార్మల్గా మన ఇంటెస్టైన్స్ క్లీన్గా లేనప్పుడు, అందులో ఎక్కువ డర్టీ ఉన్నప్పుడు వాటి వలన కూడా మన థైరాయిడ్ గ్లాండ్ ఎఫెక్ట్ అవుతుందంట. అందువలన థైరాయిడ్ గ్లాండ్ యొక్క పనితీరు సరిగ్గా ఉండక మనం హైపర్ లేదా హైపో థైరాయిడ్ థైరాయిడ్తో సఫర్ అవుతూ ఉంటాం. కాబట్టి మా ఈ బూడిద గుమ్మడికాయ రసం వల్ల మన ఇంటెస్టైన్స్ని శుభ్రంగా వాష్ అవుట్ చేస్తుంది, క్లీన్ చేస్తుంది. కాబట్టి థైరాయిడ్ గ్లాండ్ నీట్గా మంచిగా వర్క్ అవడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా అలాగే బీపీని, షుగర్ని తగ్గిస్తుంది. పీసీఓడికి మన ఓవరీస్ హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇందులో నైంటీ సిక్స్ పర్సెంటేజ్ వాటరే ఉంటుంది. కాబట్టి వాటర్ నార్మల్గా మనం డైట్ చేసిన టైంలో కూడా వాటర్ ఎక్కువగా తీసుకోవాలి అని చెప్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో వాటర్ కంటెంట్నే తీసుకోవడం వల్ల మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మెయిన్గా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని చాలా బాగా తగ్గిస్తుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని తగ్గించడం ఒకటైతే, మన ఇంటెస్టైన్స్ని క్లీన్ చేయడం రెండవది. అయితే అలా మన ఇంటెస్టైన్స్ని క్లీన్గా ఉంచుకోగలిగితే లైక్ మన బాడీలో నెక్స్ట్ ఫంక్షనింగ్ అంతా మంచిగానే జరుగుతుంది. కాబట్టి ఈ బూడిద గుమ్మడికాయ రసం దొరికితే ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయ దొరికితే ఎక్కువగా జ్యూస్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా అలాగే ఈ బూడిద గుమ్మడికాయతో మనం వెయిట్ లాస్కి బోలెడన్ని రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ తీసుకోండి. ఎంటీ స్టమక్ తీసుకోవడం వల్ల మన ఇంటెస్టైన్స్ని శుభ్రంగా వాష్ అవుట్ చేస్తుంది. తద్వారా మనకి కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలాగే మన డైజెషన్ మంచిగా అవడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా తర్వాత థైరాయిడ్ ప్రాబ్లంకి మంచిది. బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు ఖచ్చితంగా ఈ బూడిద గుమ్మడికాయ రసాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇంకా కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్ని చాలా బాగా తగ్గిస్తుందంటండి ఈ బూడిద గుమ్మడికాయ. కాబట్టి ఎవరికైనా కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉన్నా కూడా one week one week to fifteen days daily ఈ బూడిద గుమ్మడికాయ రసాన్ని తీసుకుంటూ కొలెస్ట్రాల్ లెవెల్స్ చెక్ చేయించుకున్నా కూడా చాలా రిజల్ట్ వస్తుందంటండి. కొలెస్ట్రాల్ లెవెల్స్ని చాలా బాగా తగ్గిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ. ఇంకా అలాగే మన వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. గుమ్ బూడిద గుమ్మడికాయ దొరికితే మాత్రం వదిలిపెట్టకండి. అలాగే ఈ బూడిద గుమ్మడికాయ రసం తీసుకోవడం వల్ల మనకి అల్సరు, ఎసిడిటీ ఇలాంటి ప్రాబ్లమ్స్ని కూడా క్యూర్ చేస్తుంది. ఇది వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్ కాబట్టి మన ఎవరైనా డ్రై స్కిన్తో, డ్రై హెయిర్తో సఫర్ అవుతున్నా కూడా డైలీ అర్లీ మార్నింగ్ ఈ బూడిద గుమ్మడికాయ రసాన్ని తీసుకోవడం వల్ల మన స్కిన్ డ్రైనెస్ తగ్గుతుంది, హెయిర్ డ్రైనెస్ తగ్గుతుంది అంటండి. కాబట్టి ఖచ్చితంగా డ్రై స్కిన్తో, డ్రై హెయిర్తో ఎవరైనా సఫర్ అవుతున్నా కూడా ఈ బూడిద గుమ్మడికాయ రసాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. నేను తీసుకొచ్చింది అయితే ఫైవ్ అండ్ సిక్స్ కేజెస్ వరకు వెయిట్ ఉందండి. దాన్ని కట్ చేయడం పెద్ద టాస్క్ అనిపించింది నాకు. నా వల్ల అయితే అసలు కాలేదు, టాస్క్ కూడా కాదండి, నా వల్ల అసలు కాలేదు, దాన్ని కట్ చేయలేకపోయాను. ఇంకా మా వారితో అయితే కట్ చేయించాను. కట్ చేయించడం ఒక పని అయితే దీన్ని స్టోర్ చేసుకోవడం రెండో పని. నేను ఫస్ట్ నుంచి కూడా ఇంత పెద్ద కాయని మనం ఒక్క డేలో యూస్ చేసుకోలేము. ఇంకా దీన్ని స్టోర్ చేయడం ఎలాగా, కొన్ని వీడియోస్ నేనే సెర్చ్ చేశానండి. వీడియోస్లో ఎలా స్టోర్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ వీడియోస్ కింద కామెంట్స్లో కూడా చాలామంది ఇదే కామెంట్ చేశారు. లైక్ దీన్ని స్టోర్ చేసుకోవడం ఎలా, అలా హాఫ్ కట్ చేసి హాఫ్ ఫ్రిడ్జ్లో పెడితే వాటరీ వాటరీగా మొత్తం పాడైపోతుంది. అలానే బయట పెడితే కీడా వచ్చేస్తుంది, మొత్తం పురుగులు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి చూసారండి. అయితే నేను ఈరోజు ఈ బూడిద గుమ్మడికాయని ఎలా స్టోర్ చేసుకోవచ్చు అనేది కూడా షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే శుభ్రంగా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలు అలాగే పైన స్కిన్ కూడా తీసేసాను. లైక్ ఈ రెండు యాడ్ చేస్తే కాస్త చేదు వస్తుంది అని విన్నాను అనమాట. ఇంకా అందుకని ఈ రెండింటిని తీసేసి ఓన్లీ కండ మాత్రమే కట్ చేసుకొని జ్యూసర్ ఉంటే జ్యూసర్లో డైరెక్ట్గా యాడ్ చేసుకుంటే మనకు జ్యూస్ వస్తుంది. మిక్సర్ యూజ్ చేసే వాళ్ళైతే కాస్త ఇంత ఇంత వాటర్ యాడ్ చేసుకున్నట్లయితే మంచిగా బ్లెండ్ అవుతుందండి. అలా కూడా మనకి బాగా జ్యూస్ వస్తుంది. ఇంకా మిక్సర్ కూడా యూస్ చేయము అనుకున్న వారు ఆ బూడిద గుమ్మడికాయ కండని తురిమినట్లయితే, తురిమి ఒక కాటన్ క్లాత్లో వేసుకొని స్క్వీజ్ చేస్తే కూడా చాలా బాగా దాని నుంచి రసం వస్తుంది. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని యూస్ చేసుకోవచ్చు. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ బూడిద గుమ్మడికాయ దొరికితే ప్లీజ్ దాన్ని వదిలిపెట్టుకోకండి, యూస్ చేయడానికి ట్రై చేయండి. మన హెల్త్కి చాలా మంచిది. వెయిట్ రెడ్యూస్ అవ్వాలి అనుకుంటున్న వారైతే ఖచ్చితంగా అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ ఒక గ్లాసు బూడిద గుమ్మడికాయ రసాన్ని తీసుకోండి. ఇది మనకి పీసీఓడికి, థైరాయిడ్కి, కొలెస్ట్రాల్ ప్రాబ్లంకి, అల్సరు, ఎసిడిటీ, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్కి, ఇంకా ఓవర్ వెయిట్కి, డయాబెటీస్కి, ఇన్ని ప్రాబ్లమ్స్కి ఈ బూడిద గుమ్మడికాయ రసం చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా అయితే నెక్స్ట్ ఎలా కట్ చేశాను, దీన్ని ఎలా స్టోర్ చేసుకున్నాను, ఎలా జ్యూస్ ప్రిపేర్ చేసుకున్నాను, ఎలా తీసుకున్నాను అనేది అయితే కంటిన్యూస్గా వీడియో వస్తుంది, వాచ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.
ఇంకా ఈ వీడియో అయితే నేను బిఫోర్ ఫోర్ డేసే షూట్ చేశానండి. కాకపోతే ఇప్పుడు ఇంకా బాబుకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అలాగే ట్యూషన్ పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి ఎగ్జామ్స్ టైం అండి. ఇంకా ట్యూషన్స్కి ఎక్కువ టైం ఇవ్వాలి, మరలా తర్వాత నైట్ టైం బాబుకు కూడా ఎక్కువ టైం ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా అందువల్ల నాకు అస్సలు ఎడిట్ చేయడానికి కుదరలేదు.
అలాగే టు బీ ఫ్రాంక్ అయితే వ్యూ కూడా అసలు ఏం రావడం లేదు కదా అన్న చిన్న నెగ్లిజెన్సీ కూడా వచ్చిందండి. లైక్ వ్యూ మంచిగా వస్తూ ఉంటే ఓకే, చాలామంది ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు, యూస్ఫుల్ అవుతుంది, షేర్ చేయాలి అన్న ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. ఇంకా బిజీగా ఉండడంతో అలాగే ఈ చిన్న నెగ్లిజెన్సీతో అయితే వీడియో ఎడిట్ చేయడం చాలా లేట్ అయింది. ఇంకా బిఫోర్ ఫోర్ డేస్ అనమాట. ఇది కట్ చేసిన తర్వాత ఫోర్ డేస్కి వీడియో ఎడిట్ చేస్తున్నాను. ఇలా మా వారికి కూడా చాలా టైం పట్టిందండి కట్ చేయడానికైతే. అంటే నైఫ్ దాని లోపలి మొత్తానికి వెళ్ళదనమాట కట్ చేయడానికి. ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ పైన ఇలా కొట్టగానే టూ హాఫ్స్ అయితే అయ్యింది. ఇంకా వెంటనే కట్ చేసిన వెంటనే ఇలా హ్యాండ్ పెట్టి ఇలా అనగానే మొత్తం వాటర్ అనమాట హ్యాండ్కి. ఇంక ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి వదిలేశారు. ఇంకా ఆ రోజండి దీన్ని కట్ చేసుకొని పీల్ తీసుకొని సీడ్స్ తీసుకొని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అయితే నాకు మొత్తం two and half hours three hours కంప్లీట్గా పట్టిందండి. లైక్ ఈ పీల్ తీసుకోవడం కూడా ఈ పీలర్తో అవ్వలేదండి, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంకా నైఫ్తోనే మొత్తం పీల్ తీసుకున్నాను, చాలా టైం పట్టింది. ఇంకా ఆ తర్వాత ఇలా టూ ప్లాస్టిక్ కంటైనర్స్లో అయితే వేసుకున్నాను. ఇది ఈరోజు మార్నింగ్ షూట్ చేశానండి ఈ క్లిప్పు. ఫోర్ డేస్ తర్వాత కట్ చేసి పెట్టుకున్నాను కదా ఫ్రిడ్జ్లో ఎలా ఉంది అనేసి.
ఇంకా టే స్మెల్ అయితే ఏమీ చేంజ్ అవ్వలేదండి. లైక్ పీస్ కూడా మెత్తగా అవ్వడం అలా ఏం లేదు. కట్ చేసి పెట్టుకునేటప్పుడు ఎలా ఉందో సేమ్ అలానే ఉంది. కాబట్టి ఈ బూడిద గుమ్మడికాయని స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా కట్ చేసిన వెంటనే పీల్ తీసుకొని సీడ్స్ని అవాయిడ్ చేసి ఇలా టూ ప్లాస్టిక్ కంటైనర్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఎన్ని డే ఎన్ని డేస్ అనేది తెలియదండి. నేను అనుకోవడం one week to ten days అలా ఉంటుందేమో అనుకుంటున్నాను. నార్మల్గా ఇప్పుడు ఈ ఫోర్ డేస్కి అయితే ఇలా ఉంది, ఏమీ చేంజ్ అవ్వలేదు. లైక్ బాగుంది, కట్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంది. ఇంకా కాబట్టి తెచ్చుకున్న వెంటనే పెద్ద కాయలు ఉంటాయి కాబట్టి వీటిని ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ అయితే కొన్ని జా జ్యూస్కి అయితే కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న పీసెస్. ఎప్పుడు నేను జ్యూసెస్ రెండో జార్లోనే ప్రిపేర్ చేస్తానండి. ఈసారి రెండో జార్లో వేయగానే చాలా త్వరగా ఫిల్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ జార్ తీసి ఫస్ట్ జార్లో యాడ్ చేసుకొని చాలా తక్కువ వాటర్ని యాడ్ చేసి బ్లెండ్ చేసుకున్నాను. అయితే ఇంతకీ ఈ గుమ్మడికాయని నేను ఎంత ఇచ్చి తీసుకొచ్చాను అంటే త్రీ హండ్రెడ్ ఇచ్చానండి. ఫైవ్ అండ్ హాఫ్ కేజెస్ పైన ఉంది, లైక్ సిక్స్ కేజెస్ అనమాట. త్రీ హండ్రెడ్ ఇచ్చి తీసుకొచ్చాను. అయితే చాలా క్వాంటిటీలో వచ్చిందండి. మనకి పాడవకుండా ఉంటే చాలా రోజులు వస్తుంది. ఇంకా అలాగే కాస్త జ్యూస్ తీసుకున్నాను. ఇంకా దీంతో హల్వా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. వీడియో ఏం షూట్ చేయలేదు కానీ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను. ఇలా ఫస్ట్ అయితే జ్యూస్ తీసుకున్నాను. ఈ నేను ఏదైనా జ్యూస్ దాని దాని వలన హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయి అంటే జ్యూస్ని ఎంజాయ్ చేస్తూ తీసుకుంటాను ఇష్టంగా. అలా తీసుకుంటేనే దానిలో ఉన్న బెనిఫిట్స్ మనకి చాలా బాగా అందుతాయి. ఇంకా ఇది కూడా ఫస్ట్ డే తీసుకుంటున్నాను. లైక్ టేస్ట్ ఎలా ఉంటుంది అన్న ఎగ్జైట్మెంట్తో తీసుకున్నాను. ఇలా హల్వా కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ హల్వా ప్రిపేర్ చేసుకొని అలా జ్యూస్ వేసుకున్న తర్వాతే టూ ప్లాస్టిక్ కంటైనర్స్ ఫుల్గా వచ్చింది. ఈ హల్వా కూడా కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసుకున్నాను. మేమంతా తిన్న తర్వాత మీకు వీడియోలో షేర్ చేయడానికని చిన్న క్లిప్ యాడ్ చేశాను అంతే. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు మా బాబు ఈ వెజిటబుల్తో హల్వానా, నాకు అస్సలు వద్దు, నేను తినను అన్నాడు. టేస్ట్ చూసిన తర్వాత చాలా బాగుంది మమ్మ అని అడిగి మరీ పెట్టించుకొని తిన్నాడండి. హల్వా అయితే టేస్ట్ చాలా బాగుంది, నాకు కూడా బాగా నచ్చింది. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే నేను స్లోగా జ్యూస్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఈ జ్యూస్ టేస్ట్ అయితే సేమ్ వాటర్ లానే అనిపించిందండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ జ్యూస్ని తీసుకోవడం చాలా మంచిది. కాబట్టి దొరికితే ఎవరు దీన్ని వదిలిపెట్టకుండా యూజ్ చేసుకుంటారని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వలన వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. Thank you for watching.